వీడిన మర్డర్ మిస్టరీ నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు పట్టించిన సీసీటీవీ ఫుటేజ్ మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించిన పొదలకూరు పట్టణంలోని శ్మశాన వాటికలో గత నెల ఇరవై ఎనిమిదిన దారుణ హత్యకు గురైన మతిస్థిమితం లేని యాచకుడు కేసుకు సంబంధించిన వివరాలను నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు గురువారం రాత్రి పొదలకూరు సర్కిల్ ఆఫీసులో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు కేసుకు సంబంధించి ఆయన మాట్లాడుతూ హత్యకు గురైన వ్యక్తి గత రెండు సంవత్సరాలుగా పొదలకూరు యాచకుడిగా జీవిస్తున్నాడు స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు జిల్లా ఎస్పీ ఆదేశాలతో రంగంలోకి దిగిన పోలీసులు డాగ్ స్క్వాడ్ క్లూ టీం ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు హత్య కేసులో నిందితుడు కొడవలూరు మండలానికి చెందిన రమేష్ గా గుర్తించారు పట్టణంలోని సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని గుర్తించినట్లు తెలిపారు నిందితుడు గతంలో కూడా నేర చరిత్ర కలిగి ఉందని తెలిపారు నిందితుడు యాచకుడిని శివాలయం వీధిలోని శ్మశాన వాటికలోకి తీసుకువెళ్లి స్వలింగ సంపర్కానికి ప్రేరేపించడంతో ప్రతిఘటించడంతో కర్రతో తలపై కొట్టి హత్య చేసి అతను చనిపోయిన తర్వాత కూడా అతనిపై అత్యాచారానికి పాల్పడ్డాడని అనంతరం అక్కడి నుంచి పరారయ్యాడని తెలిపారు సీసీ కెమెరాల ఆధారంగా నిందితుడిని గుర్తించి అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు తెలిపారు ఈ కేసును త్వరితగతిన ఛేదించిన పొదులుకూరు సియే శివరామకృష్ణారెడ్డికి ఎస్ఐ హనీఫ్ను మరియు సిబ్బందిని అభినందించారు జిల్లా ఎస్పీ చేతుల మీదుగా పుదులకూరు సీఐ మరియు ఎస్ఐకు రివార్డులు అందిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు గ్రామ పంచాయతీ ఏరియాలో ఉన్న డిఆర్ఓ రిపోర్ట్ పేస్ట్ చేసుకుని ఇరవై ఎనిమిది రాత్రి ఒక గుర్తు తెలియని వ్యక్తిని మసాన్ వాటిలో హత్య చేసినట్టు దారుణంగా హత్య చేసినట్టు ఉన్నట్టుగా పోలీస్ షీట్లు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దానిపైన ఎమ్మెడ్యే మా ఎస్ఐఆర్ కేసు నమోదు చేసి దర్యాప్తు ఇన్స్పెక్టర్ చేపట్టారు రామకృష్ణారెడ్డి గారు దీంట్లో ఎటువంటి అంటే మతిస్థితం లేకుండా కొంచెం ఈ గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా యాచ వృత్తితో బతికే ఒక వ్యక్తిని పుద్ధిదేవి చంపారని చెప్పి ఫస్ట్ ఇన్ మనకు తెలిసింది మా ఎస్పీఆర్ ఆధ్వర్యంలో ప్లూస్ టీము అలానే ఇన్వెస్టిగేషన్ స్పెషల్ టీము సెక్రటేషన్ శివరామ్ కృష్ణారెడ్డి గారి డిడేషిప్లో ఈ కేసుని దాని గురించి పూర్వపరాలు పరిశీలిస్తూ పోతుంటే పట్టణంలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించడం జరిగింది దాంట్లో ఒక వ్యక్తి ఈ యాచ కూడా ఎమడ ఫాలో అవుతూ పోతూ ఉన్నట్టుగా శివాలయం దగ్గర కనిపించాడు అది స్పశానం దగ్గర లీడ్ చేసే రూట్ అది దాని ద్వారా ఆ వ్యక్తి ఎవరైనా పూర్వపురాలు బతీలించుకుంటూ వస్తే మనకి పొదలకూరులో యాక్చువల్గా కొనలూరు మండలంలో పొదలకూరులో వచ్చి పోతూ ఉంటాడు ఉన్నాదం రమేష్ అని చెప్పి ఇతను పాత నేరస్తుడు ఇతని నేర చరిత్ర ఉంది ఇతన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేసుకుని అతను అతను అనుమానించడం జరిగింది అతన్ని మా ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఉన్న టీము ఇన్స్పెక్టర్ గారు కలిసి దాంట్లో ఆ వ్యక్తిని ఈరోజు పట్టుకోవడం జరిగింది దాని ద్వారా అతను విచారిస్తే ఆ హత్యని నేనేం చేశానని చెప్పి అతను అడ్మిట్ అయ్యాడు అతను ఎందుకంటే గతంలో నేర చరిత్ర ఉంది ఆ రోజు అతన్ని అన్నాచురల్ నాచురల్ కి పోస్ట్ చేశాడు అతను రిఫీట్ చేస్తే పక్కనే ఉన్న ఒక కట్టెతోటి చక్కె కట్టెతోటి కొట్టడం వల్ల హెడ్ ఇంజరీ అయింది అన్కాన్షియస్ స్టేట్లో ఉండంగానే అతని మీద అత్యాచారానికి పాల్పడడం జరిగింది రెండవది అతన్ని మళ్ళీ బలవంతంగా అతను చనిపోయేంత వరకు మళ్ళీ తల మీద గాయాలు చేయడం వల్ల బ్లీడింగ్ అయిపోయి అతను చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత వ్యక్తిని కట్టె అక్కడ వాడేసి మృగాల వాడేసి అతను అక్కడి నుంచి పరారవడం జరిగింది ఈ సిసి ఫుటేజ్ ఆధారంగా వచ్చిన ద్వారా ఇన్స్పెక్టర్ గారికి కీర్తించడం జరిగింది ముఖ్యంగా ఎందుకంటే ఫ్లూ లేకుండా ఎటువంటి సమాచారం లేకుండా ఉన్న ఈ కేసుని కేవలం సిసి ఫుటేజ్ ఆధారంతో డిటెక్ట్ చేయడం జరగటం వల్ల ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారిని వాళ్ళ సిబ్బందిని ఎస్ఐ గారిని అందరినీ కూడా అభినందిస్తూ రివార్డ్ ప్రకటించారు ముఖ్యంగా ఎస్పీ గారు మన డీజీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో సీసీ కెమెరాలు అన్ని ప్రాంతాల్లో పెట్టబడము రిక్వెస్ట్ చేస్తున్నాం మనం పబ్లిక్ కంట్రిబ్యూషన్ తోటి అలానే వ్యాపారస్తుల కంట్రిబ్యూషన్ తోటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది కాబట్టి అన్ని ప్రాంతాల్లోనూ సీసీ కెమెరాల ద్వారా నేరాలను అదుపు చేయడానికి అలానే నేరస్తుల జాడ తెలుసుకోవడానికి ఏదైనా క్రైమ్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే ఆధారం అనేది మనకు ఒకటి బ్లూగా దొరుకుతుంది అలానే మిస్సింగ్ పర్సన్స్ కావచ్చు ఏ కేసు అయినా సరే ఆధారానికి ఓ మార్గంగా ఉంటుంది కాబట్టి ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ విజ్ఞప్తి చేసేది ఏంటంటే సీసీ ఫుటేజ్ అన్ని ప్రాంతాలను పెట్టుకోండి ముఖ్యంగా మీ ఆస్తులకు కానీ అలానే ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆధారానికి అది ఒక మూల కారణం ఉంటుంది కాబట్టి ఈ కేసులో మంచిగా ప్రతిభ కనబరించినందుకు ఎస్పీ గారు డిపార్ట్మెంట్ జరిగింది అది మనం ఎస్పీ గారి థ్యాంక్ యూ